రాష్టంలో టూరిజం అభివృద్దికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తూ ఈ రంగం ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తోందని రాష్ట ఉప ముఖ్యమంత్రి అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో టెంపుల్ ఎకో అడ్వెంచర్ హెరిటేజ్ టూరిజం అభివృద్దికి కార్యాచరణ పర్యాటక ప్రదేశాల అభివృద్దికి ఇచ్చిన హామీల అమలుపై డిప్యూటీ సీఎం అధ్యక్షతన సమావేశం జరిగింది ఈ సమావేశంలో మంత్రి యానంతో పాటు పలువురు మంత్రులు ఉన్నతాధికారు పాల్గొన్నారు ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం మాట్లాడుతూ రాష్ట్రంలో పర్యాటక రంగ అభివృద్ధికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని అన్నారు ప్రపంచంలో ఎన్నో దేశాలు కేవలం టూరిజం ద్వారానే అభివృద్ధి చెందాయని రాష్ట్రాన్ని టూరిజం హబ్ గా మార్చేందుకు ప్రభుత్వ శాఖలు సమన్వయంతో ముందుకు వెళ్లాలని దిశానిర్దేశం చేశారు ఆలయాలు పర్యావరణం సాహస క్రీడలు తదితర అంశాల్లో పర్యాటక రంగ అభివృద్దికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని తెలిపారు గారికి నమస్కారం ఈ ప్రత్యేకించి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక టూరిజం మీద చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగాలి ఏమాత్రం మాత్రం ఉగా లేని ఎక్కువ మంది అన్స్కిల్డ్ వారికి ఉపాధి ఇచ్చే ప్రస్తుతానికి వార్షిక సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ అభివృద్ధి ఉన్న పరిశ్రమ ఏ కంట్రీ ప్రోగ్రెస్ అవ్వాలన్నా ఏ స్టేట్ ప్రోగ్రెస్ అవ్వాలన్నా టూరిజం సో రాష్ట్రంలోనే ముందు చాలా సడన్ గా చెప్పింది అంటే రిలీజియస్ టూరిజం ఒకటి ఎక్కువ టూరిజం అడ్వెంచరస్ టూరిజం చాలా స్కోప్ ఉన్నది ఇవన్నీ ముందు తీసుకురావాలనేది ముందు ప్రీ గవర్నమెంట్ ఎలక్షన్ టైంలో మాట్లాడి ఈ రోజున వాస్తవ రూపం దాల్చడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన గైడెన్స్లో మీటింగ్ వెళ్తాం మీరు చెప్తున్న మాటలు సార్ ప్రత్యేకించి ఈ టూరిజం పాలసీని ఇవాల్వ్ చేయడానికి వీ హ్రేటెస్ట్ స్కు మీరు చెప్తున్నప్పుడు టూ వీలర్ గారు ఆయన దేవాలయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యాత్రా బస్సులు స్టార్ట్ చేసి పలు దివ్యక్షేత్రాలు వచ్చినప్పుడు గుర్తించి మీకు చెప్తా ఉండే అవన్నీ వదిలేసాం ఈ రోజున అంటే చాలా మంది మనం టూరిజం అనగానే చాలా పెద్దది అనుకుంటాం ఇప్పుడు ఏమైపోయింది టూరిజం అంటే వేరే దేశాలకు అలవ్ అయిపోయింది తప్ప మనకి నేటివ్ టూరిజం అనేది ఇదైపోయింది సో మీకంటే ముందు శాంతిప్రియ పాండే గారితో కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ కూడా చాలా సార్లు ఎక్కువ టూరిజం గురించి మాట్లాడడం ఎక్స్క్లూజివ్లీ ఒక ఎక్కువ టూరిజం పాలసీ సింపుల్ గైడెన్స్ దీనికి మనకున్న గ్రేటెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అంటే నాకు మనం విదేశాలకు వెళ్ళి మనం ఒక దుర్గేష్ గారికి దృష్టికి తీసుకొస్తున్నాం ఉదాహరణకు మనం కర్నూలు వెళ్తే అక్కడ బ్లాక్ బాక్స్ ఉన్న క్షేత్రం ఏంటో ఏరి ప్రాంతం ఏంటది ఆదోని ఒకటి తర్వాత మనం సిద్ధమవటం ఒకటి అది అపార్ట్ ఫ్రమ్టికంటే కూడా ఇవన్నీ ఎక్కువ టూరిజం స్పాట్స్ లాగా ఉంటాయి మన సారీ అడ్వెంచర్ టూరిజం లాగా మనకి గా మనకి టెంపుల్స్ కానీ తర్వాత ఎక్కువ టూరిజం సైట్స్ కానీ ఇవన్నీ మనకి మెయిన్ మన దృష్టి ఏం పెట్టుకోవాలంటే మీరు ఫిలిమ్స్ ని చాలా పాపులర్ చేయాలి బిగినింగ్ లో న్యూజిలాండ్ ఒకటి ఇప్పుడు ఈ మధ్యన యుక్రెయిన్ కానీ ఇవన్నీ ఏంటంటే ఫిలిమ్స్ మనం చాలా ఈజీగా ప్రమోట్ చేయొచ్చు ఇప్పుడు న్యూజిలాండ్ ఏమన్నదంటే ఈవెన్ సింగపూర్ లో కూడా ఇఫ్ ఖర్చు పెట్టి తక్కువ మనకి వచ్చే మైలేజ్ ఎక్కువ అందుకని మీరు ఫిల్మ్ ఫ్రెండ్లీ కనుక కొన్ని అంటే చాలా క్లాసిక్ లొకేషన్స్ నేను చాలా సార్లు అనిపించేది మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి కానీ మీరు దీంట్లో ఒక్కడ ఇంక్లూడ్ చేయాల్సింది ఫిల్మ్ ఫ్రెండ్లీ అప్రోచ్ కెనక పెడితే లొకేషన్ లొకేషన్ ఇసే కూడా మన దగ్గర చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి మీరు ఆయన వెనక పెడితే ఇవన్నీ కూడా దే బికమ్ ఆ ఫంత్ ఇలా ఏం లేదు నేను చాలా సార్లు ఆంధ్రప్రదేశ్ వచ్చి కెన్ వి గిదో కలెక్టివ్ ప్యాకేజ్ నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ రావాలి నాకు ఏంటి ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది అంటే హో దానికి వైల్డ్ లైఫ్ సైన్చరీస్ ఉన్నాయి నాకు చూసాక టైగర్ రిజర్వ్ ఉంది లేదు రిఫరెంట్ క్యాంప్స్ ఉన్నాయి అలాగే మనకి అడ్వెంచర్ ఒకటి బాగా ప్రమోట్ చేయాలి ఈ మౌంటనీరింగ్ కానీ మనకు ఉదాహరణకి మన నేటివ్ గా చాలా మంది ఆ నల్గొండలో ఒక అబ్బాయి ఉంటాడు బేర్ హెల్ స్పైడర్ మన అలాంటి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఒకటి కెనోయింగ్ ఒకటి మనకి చాలా ఉన్నాయి అలాగే మనకి గండికోట హాసీ హిల్స్ ఉన్నాయి బ్యూటిఫుల్ మనకి చిన్న హిల్ స్టేషన్ ఫీల్ ఉంటాయి హెరిటేజ్ మనకి గోల్డెన్ సైట్స్ ఉన్నాయి ఇప్పుడు మనం చాలా ఎఫిషియన్ టెంపుల్ అయ్యారు దీనికి రైట్ ఫ్యాంప్లెట్స్ అంటే నేను చాలా సార్లు మన పిసిఎఫ్ కథ కూడా మాట్లాడితే చాలా ఎక్కువ టూరిజం సెంటర్స్ ఉన్నాయి కానీ కాకినాడలో ఉంది ఏంటంటే మనం బిల్డ్ చేద్దాం ఉంది కూరింగ్ హోప్ మన అడవుల్లోకి దానికి నేను వెళ్ళి సర్చ్ చేసి అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దొరుకుతుంది కానీ పబ్లిక్ అది పబ్లిక్కి దొరకడం ఇన్ ఇస్ నాట్ హిటింగ్ అన్ మెసేజ్ నేను వెళ్తుంటే మనం ఒక మేజర్ వి వీ కమ్ అవుట్ విత్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఒక స్ట్రాంగ్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఉంటే తప్ప నాకు ఏం ఆఫర్ చేస్తా అనేది అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఇన్స్టెడ్ ఆఫ్ గోయింగ్ ఎలాపరేట్ అసలు మనకి ఏమి ఏది ఫస్ట్ ఎఫిషియన్ గా ఏమి పని చేస్తున్నాయని చూస్తే ఆల్రెడీ ఉన్నాయి ఉదాహరణకి నేను మొన్న మహారాష్ట్ర పర్యటనకి వెళ్తే లాపూర్ లో వాళ్ళు అడిగింది సోలాపూర్ లో మాకు రావడానికి మాకు అవకాశం లేదు ట్రైన్ లేదు మాకు కొంచెం మీరు మాట్లాడే ట్రైన్ అని చెప్పగల ఫ్లైట్ ఒకటి ప్రతి ప్రతిరోజు వెయ్యి మంది వస్తాయి టూరింగ్ ఫ్రెండ్స్ సో వాళ్ళకి రైట్ యాక్సెస్ లేదు సో మనం ఇట్లాంటి మనకి ఇంత ఉన్నాయి మేబీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు పలు మన యాత్ర బస్సు కనెక్టివిటీ ఫ్రమ్ డిఫరెంట్ స్టేట్ స్టేట్స్ నుంచి మేబీ స్టార్ట్ సీజన్ మేబీ ఈ సమ్మర్ అనుకోనో వింటర్ ఏదో ఒక సీజన్ ట్రైన్ వచ్చి మన

ఇంటర్నెట్ అవుతుంది అండ్ డెవలప్ క్యాంపింగ్ సైట్స్ దీంట్లో టెంట్ హౌసెస్ అని మనమే వాళ్ళు తెచ్చుకున్నా కానీ లేదంటే మనం క్యాంప్ ఫ్యాన్స్ పెట్టినా కానీ అదొకటి ఉంటుంది సో వీటన్నిటికంటే మేజర్లీ ఇవన్నీ జరగాలంటే మొన్న సీఎం గారి మీటింగ్ లో మేము మాట్లాడేది మీ ప్రస్తావించాను మీ మాట ప్రస్తావించాలి

రోజు మనం మాట్లాడుతున్నాయి ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫ్యాంటాస్టిక్ లొకేషన్స్ ఉన్నాయి ఇప్పుడు తిరుపల వినాగం దీంట్లో మనకి మేజర్ గా ఇష్యూస్ ఏముంటాయంటే ఒకటి మన కర్ణాటకకి వెళ్తే కూడా కుంకి ఎలిఫెంట్స్ అవి ఇచ్చినప్పుడు వన్ రిక్వెస్ట్ ఫ్రమ్ కర్ణాటక ఆ రిష్యుడ్ కండ్రీ అయ్యారు ఆయ రిక్వెస్ట్ అంటే మేము చాలా మంది శ్రీశైలం గురించి చెప్పారు శ్రీశైలంకి మేము అందరిని కాల్ పడుతున్న వస్తాం బాగా ఇబ్బంది బాగా ఇబ్బంది ఉంది ప్లస్ మాకు ఒక చిన్న ఫెసిలిటీ ఏదైనా కావాలి ఆల్రెడీ ఉండింది ఒకప్పుడు ఇప్పుడు తీసిస్తారు దెట్ ఇస్ యూ యా లూజింగ్ డిస్కరేజింగ్ దన్ రైట్ సో అలాగే ఫారెస్ట్ కూడా బహిష్ అంటే

ప్రాసెస్ చాలా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది దానికి ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫైక్స్ స్టిల్ అండ్ ఐ సీ లాడ స్కూల్ కిడ్స్ లాడ స్కూల్ కిడ్స్ ఏం చేస్తారంటే ఇప్పుడు మేజర్ కొంచెం స్కూల్స్ అని ది సెంటల్ కర్ణాటక మనం పిల్లలకి ఇప్పుడు మన కానీ లేదంటే మన కంటికోటలో కానీ అడ్వెంచర్ అక్కడ పిల్లలకు ఉండటానికి వీలుగా ఏదైనా పెట్టేసి దే కెన్ స్కూల్స్ వాళ్ళ పిల్లలు పంపించడానికి దట్ క్రియేట్స్ వెరీ గుడ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఒక హెరిటేజ్ సైట్స్ లో అది మన కర్నూలు దగ్గర ఉంటుంది సార్ అలాంటి ఫస్ట్ ప్రిజర్వేషన్ అంటే వీళ్ళు తవ్వేసుకొని వెళ్ళిపోతుంది డిస్ట్రక్షన్ హెరిటేజ్ సైట్స్ గుడి మరణం కానీ పాలసీ హెరిటేజ్ సెంటర్స్ ఉన్న పాలసీస్ యాక్టివేట్ చేయటం లేదంటే ప్రొటెక్ట్ చేయడం దాన్ని లేదు కొత్తగా తీసుకురావటం చేయడం కానీ అదొకటి జరగాలి ఐడెంటిఫై హెరిటేజ్ సెంటర్స్ అదొకటి రెండు ప్రొటెక్టింగ్ ఎక్క టూరిజం దగ్గరికి వచ్చేటప్పటికి విఆర్ వెరీ

డ్రెస్ కోడ్ ఒకటి టెంపుల్స్ దగ్గరికి వచ్చేటప్పుడు ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ గోటు నేను గుంటూరు లైన్స్ విల్ బి ఫాలో జీసస్ పుట్టిన జీసస్ క్రైస్ట్ పుట్టిన ప్రాంతం బత్లా అక్కడికి వెళ్తే మీరు చాలా హర్ష స్టోన్స్ వరకులు ఉండవు కేకలు ఉండవు చాలా సున్నితంగా ఉన్నాయి మీరు బయటకి వెళ్తే కెన్ యాక్సెస్ ఎనీ ప్లేస్

వేర్ వీ కెన్ గైడ్ పీపుల్ ఇంత రెవెన్యూ ఉన్నాయి గండికోట్లో కానీ ఇలాంటి ప్రతి ప్రాంతంలో దిర్ ఇస్ అ వెరీ స్పెసిఫిక్ ఓవర్సీస్ కాకుండా మన విత్ ఇన్ మన ఇంటర్ డిస్ట్రిక్ట్ టూరిజం ఇంత ఎక్కువ ఉంటుంది మనకి ఇంత రెవెన్యూ ఉంటుంది వాట్ వీ నీడ్ ఇస్ సటన్ డెకలప్మెంట్ సటన్ డిసిప్లి అని చెప్పి సటన్ ఒక పంచాయతీల ద్వారా అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూర్చోబెట్ వీ కెన్ ఫార్మ్ సమ్ కైండ్ అండ్ అవేర్నెస్ కైన్నెస్ అవగాహన సదస్సుల్లాగా అదొకటి ప్లాన్ చేయండి ఒకటి యూ కెన్ గో దిస్ బట్ దీనికి మనం స్కూల్స్ ఒకటి యాత్రా బస్సులు బట్ ఏదైనా సరే సరే ఫైనంటూ సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ ఈస్ అంట్ అలాగే కొన్ని ప్రాంతాల్లో సేఫ్టీ ఉన్నాయి ముందుకు వెళ్ళిపోతారు ఆ కైండ్ ఆఫ్ మనకి ప్రివెంటివ్ మెషర్స్ ఏం తీసుకోగలం ఈ జల వాటర్ ఫాల్స్ ఉంటాయి

కుటుంబాలతో మాట్లాంటి బికమ్స్యూ ఒక పది పదిహేను మంది మేబీ ఇయర్లీ ఒక హండ్రెడ్ పిహెచ్డి స్టూడెంట్స్ వెళ్ళచ్చు అంటే ఇది మన కొంచెం కొంచెం బాక్స్ థింకింగ్ ఏదైనా చేయగలిగితే ఇట్లా ఉన్నాయి అలాగే ఇప్పుడు తుణ్య వెంకయ్య గారు మన గారితో ఉంది క్రియేట్ మన పుట్టిశ్రీరాము గారి ఇల్లు ఉంది ఇలాంటి మాన్యుం వాళ్ళకి కూడా మనం దీంట్లో ఇంక్లూడ్ చేస్తే రెండు కల్పాలు మేబీ కొన్ని ఫ్రీడమ్ మూమెంట్స్ ఫ్రీడమ్ మూమెంట్ సోషల్ మూమెంట్స్ దీంట్లో మేజర్ చీ కీ టేక్అేస్ వన్ ఈ ప్రైమరీ సెక్యూరిటీస్ అతదా ివ్రా స 5 23 23 24 36 నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్రెడ్డి స్పూర్తితో గడప గడపకు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్ లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు మీ బిడ్డగా కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి ఆశీర్వదించండి ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు కార్యకర్తలు